కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చొరవతో నెల్లూరు నుండి కొత్త వంగల్లు మీదుగా బుచ్చి మండలం నాయగుంట వరకు ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేశారు. దీంతో గ్రామంలోకి ఆర్టీసీ బస్సు రావడంతో నాయగుంట ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామానికి ఎన్నో సంవత్సరాలుగా బస్సు లేక విద్యార్థులు, వృద్ధులు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గుర్తు చేశారు. నేడు ఎమ్మెల్యే సహకారంతో తమ గ్రామానికి బస్సు రావడం సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేశారన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉప్పు నారాయణ, కోనంకి కృష్ణయ్య, కోడూరు చెంచయ్య, బత్తల హజరత్, దేవళ్ల వెంకటేశ్వర్లు, ప్రభాకర్, ఇరువురు చెంచయ్య, బత్తల రమణయ్య, విద్యా కమిటీ చైర్మన్ దేవళ్ల శ్రీనివాసులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా ముందుగా ప్రశాంతమ్మ తల్లికి నమస్కారాలు. మా ఊరికి బస్సు వేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచో ఎదురు చూస్తున్నాం ఈ బస్సు కోసం. మా ఆడవాళ్ళ కష్టాలన్నిటిని అర్థం చేసుకొని మాకు బస్సు వేసినందుకు నీకెంతో ధన్యవాదాలు తల్లి. అట్లాగే మేము నీళ్ళ కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ప్రతిరోజు బిందెలు ఎత్తుకొని బాయిలకి, ట్యాంకర్లకి ఎవరు పోస్తారా, ఎవరు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం తల్లి. అలాగే ఆ నీళ్ళ కొరత కూడా తీర్చి మాకందరికీ మంచి చేసి, మిగతా కొద్ది కొద్దిగా రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు అవన్నీ బాగా చేసి కూడా మాకు ఇచ్చి మా ఆడవాళ్ళ కష్టాలను అర్థం చేసుకొని మా తల్లిగా మమ్మల్ని కరుణించి మా నుండి నడిపించమ్మా. మేమందరం నీకు రుణపడి ఉంటాం, జీవితాంతం రుణపడి ఉంటాం.